మీరు గిన్న గట్టి గుద్దుతే, మీరు గిన్న గట్టిగా కాంగ్రెస్ గుణపాఠం చెప్తే నాలుగు కోట్ల మందికి లాభం అవుతుంది. ఏమవుతుంది దాంతో? ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది, ఓహో ప్రజలు కోపం మీద ఉన్నారు, నేను చక్కగా నడుపుతలేను, నేను చక్కగా నడుపుతలేను కాబట్టి మరి ఒక ఇట్లా కో తీర్పిచ్చిండ్రు అని తెలివి వస్తుంది. లేకపోతే ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి, నేను రెండున్నర వేలు ఇవ్వకపోయినా నాకే గుద్దిండ్రు, నేను నాలుగు వేలు ఇవ్వకపోయినా నాకే గుద్దిండ్రు, నేను ఇల్లు గులగొట్టిన కొంపల మీదకి బుల్డోజర్ పంపినా నాకే గుద్దుతుర్రు, మరి నేను చేసేది రైటు, నేను ఇట్లనే నడుస్తా అని చెప్పి తెల్లారి ఏ ఒక్క స్కీమ్ కూడా రాదు. అదే మీరు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ డిపాజిట్ పోగొట్టేటట్టు తీర్పిచ్చిరనుకో, ఏమైతే తెల్లారి దెబ్బకు దయ్యం దిగొస్తుంది. నెలకు రెండున్నర వేలు మా ఆడబిడ్డలందరికీ, కోటి మంది ఆడబిడ్డలకు నెలకు రెండున్నర వేల రూపాయలు వస్తాయి. మీరు గట్టిగా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ చెంప మీదకి వెళ్ళి కొడితే నాలుగు వేల పెన్షన్లు సచ్చుకుంటూ వస్తాయి కాంగ్రెస్కు. ఎందుకంటే వాళ్ళు బతుకు తెరువు కోసం, ఉయ్యపోతే వీళ్ళు ఊకోరు అని చెప్పి సచ్చుకుంటూ వస్తాయి. రైతులకు పదిహేను వేలు వస్తాయి, అట్లాగే రైతులకు బోనస్ వస్తాయి, మన పిల్లలకు స్కూటీలు వస్తాయి. వాళ్ళకు మళ్ళా ఓటేసి మీరు మమ్మల్ని కొట్లాడమంటే లాభం లేదు. ఇప్పుడు కత్తి వానికిచ్చి యుద్ధం మమ్మల్ని చేయమంటే మేమేడికలు చేయాలి? కత్తి మాకి సంగతి ఎట్లు ఇయ్యడో మేము చెప్తాం. అప్పుడు కత్తి మాకిచ్చి కొట్లాడిపో బిడ్డ అంటే మేము చెప్తాం. రేవంత్ రెడ్డి గల్లా పట్టి అడిగి ఏమాయా ఎందుకు ఇయ్యవు, ఇచ్చిన గ్యారంటీలు ఏమైనాయి అని నిలదీసే శక్తి మాకు ఇయ్యండి. ఇప్పుడు ఎందుకంటే ఈ ఒక్క ఎలక్షన్తోని ఆయన పదవేం పోదు. కేసీఆర్ గారు వెంటనే ముఖ్యమంత్రి కారు ఈ ఒక్క ఎలక్షన్తోని, ఇంకా మూడేళ్ళు ఇంతజారు చేయాలి. కానీ వాళ్ళకు బుద్ధి చెప్పకపోతే, వాళ్ళ కుక్కతోక వంకర లాంటి బుద్ధిని చక్కగా చేయకపోతే నష్టపోయేది మీరు, మేము, మనందరం. మాకు అడుగుతున్నారు రోజు, ఇంకా మూడేళ్ళు భరించాలా ఈ ప్రభుత్వాన్ని అని అడుగుతురా లేదా? మిమ్మల్ని కూడా అడుగుతుర్రా? మరి భరించాలా అంటే మరి ఒకటే చిన్న ఉపాయం, జూబ్లీ హిల్స్లో మీరు గట్టిగా గిచ్చిర్రు అనుకో, సెట్ అవుతుంది మొత్తం. చెప్పలేము, ఏమైనా జరగచ్చు, మూడేళ్ళు ఇంతజారు చేయాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు, ఏమన్నా జరగవచ్చు. కాబట్టి మీరు గట్టిగా ఉండుర్రు అంతే. కానీ ఓటేమో వానికి గుద్ది మళ్ళీ తెల్లారు మీరు ఉరుకురు కొడుక, మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఉరుకురి కొట్లాడురంటే మేమేటికలు ఉరకాలి, మాకు కూడా ఉత్సాహం కావన్నా వద్దా? మరి అందుకే మీతో ప్రార్థన, దయచేసి వాళ్ళు పైసలు ఇస్తే బరాబర్ తీసుకోరు, ఏం సిగ్గుపడకురు, ఇంకా అడిగి తీసుకోరు. వాడు రెండు వేలు అంటే ఐదు వేలు అని తీసుకోవాలి, అంతేగాని సిగ్గుపడకురు. మీరేమి అయ్యో వీళ్ళు ఏమని అనుకుంటారు, ఏం అనుకోము. ఓటు మాత్రం ఎవరికి వేయాలో మీకు ఎరికే ఎరికే కదా. ఏం గుర్తు? బుల్డోజర్కి అయితే వేయరు కదా, బుల్డోజర్కి వేయకుర్రి. బుల్డోజర్కి వేస్తే మీ కొంప మీదకి వస్తే తర్వాత మీ కొంప ఊచుకుంటాడు, మాకేం కాదు. ఇంకొక మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆలోచన చేయండి. రెండేళ్లల్లా ఎవ్వరన్నా ఒక్కరు సంతోషంగా ఉన్నారా ఈ రాష్ట్రంలో? ముస్లింలకు మేలైందా, లేకపోతే ఎస్సీలకు మేలైందా, ఎస్టీలకు మేలైందా, బీసీలకు లాభం చేసిండా, మహిళలకు లాభం చేసిండా, రైతులకు లాభం చేసిండా, పిల్లలకు లాభం చేసిండా? ఒక్కళ్ళని చూపెట్టుర్రి. నిన్న మొన్నటిదాకా నేను అంటుంటి ఏమని, ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలు సంతోషంగా లేరు, ముగ్గురే ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారు, సీతక్క, గీతక్క, సురేఖక్క అని చెప్తుంటే. ఇప్పుడు సురేఖక్క కూడా సంతోషంగా లేదట.
మీరు చూసిర్రు మొన్న, నేను చెప్పా. ఇక ఇప్పుడు గీతక్క సీతక్క ఇద్దరే సంతోషంగా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారో లేదో నాకు ఎరకలేదు. మరి ఈయననేమో డైలాగులు తెల్లారలేస్తే కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నువ్వు కోటి మందిని కోటీశ్వరులు చేసిరేమో కానీ నెలకు రెండున్నర వేలు అయితే ఈ మొదలు ఏమంటావు? ఇక అది నాకు తెలియదు. ఇక ఇగో నేను వాళ్ళ లెక్క చిల్లరగాని కాదు, నేను మరీ గల పిల్లల మీద ఎందుకు మాట్లాడతాను? నేను ఆయనకు బుద్ధి లేకపోవచ్చు కానీ నాకున్నది వాళ్ళ బిడ్డ మీద వాళ్ళ మన్మన్ మీద నేను మాట్లాడా. రేవంత్ రెడ్డి మాట్లాడిండు, నా కొడుకు మీద మాట్లాడిండు, మా నాయన మీద మాట్లాడిండు. నేను అసొంటోని కాదు, అట్లా మాట్లాడా. మనము ఎవరైతే మాట ఇచ్చి మోసం చేసిండ్రో వాళ్ళెంబడబడదాం. వాళ్ళ కుటుంబం మనకేం చేసింది అన్యాయం? ఇవాళ సిగ్గులేదు మంత్రులకు కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళకు. ఒక ఆడపిల్ల ఏడుస్తే గట్లా మాట్లాడచ్చా అమ్మ? ఇప్పుడు గోపినాథ్ చనిపోయిండు, భర్త చనిపోయి నాలుగు నెలలు కాలే, భార్యకు ఎదురుగా గింత పెద్ద సముద్రం అసలు కుటుంబం చూసి ఏడుపు రాదా? గింతమందిని నాకు ఇడిచిపెట్టిపోయిండు మా ఆయన, గింత పెద్ద పార్టీ, గింత పెద్ద కుటుంబం, ఆమె ఏడిసింది. ఏడిస్తానట ఈ మంత్రులు ఇద్దరికి ఏదో ఏదో అయిందట. నేను అడుగుతున్నా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో ఏడవరా? ఏడవరా? మరి ఇట్లా మాట్లాడొచ్చునా? అందుకే నేను అంటున్నా ఆడపిల్లలు మరి మీరు ఆలోచన చేయాలి. మహిళా రిజర్వేషన్ వస్తుందట, మహిళా రిజర్వేషన్ వస్తుందట, మూడొంతుల సీట్లు వస్తాయట. మరి అది ఎప్పుడు వస్తుందో కానీ కేసీఆర్ గారు ఇప్పుడే ఒక మహిళా అభ్యర్థిని ఇచ్చిండు. మీరు మహిళలు అయితే గట్టిగా ఉండరు, గట్టిగా గుద్దును. ఇక మగోళ్ళు అక్కడ ఇక్కడ కొద్దిగా అటు ఇటు అవుతారు, నాకు ఎరికే, కొద్దిగా ఉంటుంది అక్కడిక్కడ నాకు ఎరికే, కానీ మీరు గట్టిగా ఉండరు. మీరు గట్టిగా ఉంటే మగోళ్ళు కూడా చక్కగా అవుతారు. నేను ఇంకొక మాట ఆఖరికి చెప్పి ముగిస్తా. ఒక ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు ఒక వార్త తెలిసింది. ఏంటంటే వాళ్ళు బాగా దొంగోట్లు రాయించిరట. ఆ అభ్యర్థి ఉన్నాడు కదా ఇప్పుడు కాంగ్రెస్ ఆయన, వాళ్ళ తమ్మునికే మూడు ఓట్లు ఉన్నాయి. నేనే చూసిన ప్రూఫ్, నేను ఇక్కడ పెట్టి చూపెట్టిన. మూడు ఓట్లు ఉన్నాయి ఆయనకు. యూసుఫ్గూడలో రెండు ఓట్లు ఉన్నాయి, ఒకటి రాజేంద్ర నగర్లో ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం నమ్ముకున్నారంటే ఇక వాళ్ళు డైరెక్ట్గా ప్రజలు గెలిపే గెలిపియ్యరు, వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు ఏం ప్లాన్ చేసిరట అంటే పన్నెండు పదమూడు వేల దొంగోట్లు రాయించారు, అవి వేసుకొని గెలుద్దామని చూస్తాను. దయచేసి దండం పెట్టి చెప్తున్నా హైదరాబాద్ ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు, మనకు హైదరాబాద్లో ఒక చిన్న సమస్య ఉన్నది మనతో. ఏమున్నదంటే మనం ఓట్ల రోజు పండుగ హాలిడే అనుకొని ఇంట్లో ఉంటాం, హాలిడే జాలిడే అని చెప్పి ఆ టీవీలలో సీరియల్ వస్తాయి చూడ, చక్రవాకం, ఇంకేం సీరియల్లే ఏమున్నాయి ఇవాళ సీరియల్ ఏం నడుస్తుంది, కార్తీక దీపమా, ఈ యువతలకెళ్ళి మా తమ్ముడేమో బిగ్ బాస్ అంటుండు. అవి చూడొచ్చు ఆడికోవి, కానీ మీరు జర్రా ఒక్క గంట ఒక్క గంట జర ఆ రోజు టైం తీసుకొని రండి. లేకపోతే మీరు రాలేదనుకో మీ ఓటు ఇంకెవడో వేసి పీకుతాడు. కాంగ్రెస్ వాళ్ళు మొత్తం తయారు చేసుకున్నారట, వేరే వేరే కాన్స్టిట్యున్సీలకి వెళ్ళి కొంత దొంగోట్లను తెచ్చుకొని ఇక్కడ వేసుకోవాలి అని మొత్తం చేసుకున్నారు. ఇక ప్రభుత్వంలో ఉన్నారు కదా, పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు వాళ్ళకే సహకారం చేస్తారు, కింద ఉండే అధికారులు కూడా మాకే సహకరిస్తారు అని చెప్పి వాళ్ళు ఏదో ప్లాన్ చేసుకున్నారు. మీ ఓటు మీరు వేయలేదు, ఇక నేను ఓన్ ఈరోజు నాకు శాతనైతే లేదు, లేకపోతే ఇవాళ ఏం పోతాం తీ, ఈ ఉప ఎన్నికనే కదా అన్నట్టు మీరు మంచిగా ఇంట్లోనే ఉన్నారనుకో, మీ ఓటు ఎవడో వేస్తాడు ఆయన తడపోయి.
అనవసరంగా మీ ఓటు ఖరాబ్ కానీయకుండ్రి, బయటికి రండ్రి. ఆ ఒక్కరోజు పదకొండు తారీఖు రోజు ఒక్కరోజు బయటికి వచ్చి మిమ్మల్ని ఈ రెండేళ్లకెళ్ళి కాల్స్గా తింటున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి. దయచేసి మీ అందరు కూడా సహకరించండి. ఇక మున్నూరు కాపుల గురించి మా అన్నలు అన్ని విషయాలు చెప్పిండ్రు. మున్నూరు కాపులను కేసీఆర్ గారు ఎట్లా చూసుకున్నారో ఇప్పుడే రవణ లెక్కలతో సహా చెప్పిండు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు, ముగ్గురు రాజ్యసభ.